విశ్వేశ్వర రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఉంటే 32 మంది కౌన్సిల్ ఎన్నికలు జరిగింది. విశ్వేశ్వర రెడ్డి గారు చైర్మన్. రాజమండ్రిలోని ఓటర్స్ ఉన్నారు, లీడర్స్ ఉన్నారు. నాకు శివాజీ గారి దృష్టిలో ఎందుకు పెడుతున్నాడంటే పెద్దబాల దృష్టిలో ఎన్ని నష్టాలు ఉంటే అన్ని నష్టాలు నాకు తెలిసింది ఇష్యూ. మీరు రాజమండ్రి ఇష్యూని సాల్వ్ చేసి కాంగ్రెస్ పార్టీకి అన్ని వార్డుల్లో కమిటీలు వేసి వాటికి ఐదుగురు ఉన్నా చాలు, ఇద్దరు ఉన్నా చాలు ఎలక్షన్ ముందు. అందులో శివాజీ గారి దృష్టిలోని రాజమండ్రిలోని డిస్టర్బ్ లేకుండా ఎక్కడా జరిగితే కాంగ్రెస్ పార్టీ ఒకరి కింద జరిగేలాగా అని చూడాలి. తర్వాత కాంగ్రెస్ పార్టీ రాదని చాలామంది అనుకున్నారు. తెలంగాణలో కేసీఆర్ ఉండగా కాంగ్రెస్ పార్టీ రాదన్నారు. కేసీఆర్ బతికుండగానే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఎన్టీ రామారావు నాయుడు బాబు పార్టీ పెట్టించాక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాదు, భూతాంతం అయిపోయింది అన్నారు. ఎన్టీ రామారావు కాంగ్రెస్ పార్టీ బయటకు తోసిస్తాడు, కాంగ్రెస్ పార్టీ పాలించింది. అలాగా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేరాల ఘోరాలు రన్ అవుతుంది. ఓటు 2000 కొట్టి అదే ఓటు మనకు ఉంటే మనది అంటే మనకేంటంటే జాతీయ ఉద్యమం కోసం పుట్టిన పార్టీ మనది. అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉంటారు మన దగ్గర. ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారు ఎక్కువగా చేస్తుంటే శివయ్య గారి దృష్టిలో మాటింగ్ చెప్తాడు వెళ్ళి, అంటే విశ్వేశ్వర రెడ్డి గారు సైలెంట్గా ఉండంటారు. అతని పార్టీలో ఏముండో ఒకటే సుప్రీం. ఎంత వస్తుంది మనకి బేరం ఏంటంటే ఎవరికో ల్యాండ్ కూడా ఉందండి, మనకేమైనా వస్తుందా, నీకెంత నాకెంత అనుకుంటా. అలా కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రజల కష్టకాలాలు తెలుసున్న పార్టీయే కాంగ్రెస్ పార్టీ. దానివల్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాం. మొన్న జక్కంపూడి విజయలక్ష్మి గారు మన దగ్గర పొగురులో కలిస్తే ఇంకా మీరు రాలేదని అడిగాడు. వదిలేరు, మీరు అందరూ వెళ్ళిపోయారు కదా, మేము కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాగుంటుందని నేను ఉన్నాను చెప్పాం. అందులో శివాజీ గారి దృష్టిలో ఏం చెప్తున్నాడంటే రాజమండ్రి లేని డిస్టర్బ్ లేకుండా ఒకసారి మీరు పర్సనల్గా కూర్చుని సాల్వ్ చేయగలరు. అది మాటి చేతిలో కూడా తాళాలు ఉంటాయండి. మీరు తాళం కప్పేసి వెళ్ళిపోతే ఇంకో తాళం వేస్తాడు మూడు. దానివల్ల అలా కాకుండా మాటిని మీరు కూర్చుని వాళ్ళు అవసరమైతే వాళ్ళు అందరికీ కాకైతే వస్తాం. నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.